మొంథా తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన రైతాంగానికి, ప్రజలకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటును అందిస్తుందని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. శుక్రవారం ధవళేశ్వరంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ప్రభుత్వ యంత్రాంగాన్ని ముందుగానే అప్రమత్తం చేయడం వలన తుఫాన్ ప్రభావం ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున నష్టాన్ని నివారించగలిగామని తెలిపారు. అధిక వర్షాల కారణంగా పంట నష్టం జరిగినప్పటికీ ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నామని అన్నారు. ఈదురుగాలుల వలన కరెంటు స్తంభాలు, చెట్లు కూలినా తక్షణ చర్యలతో విద్యుత్ సరఫరా పునరుద్ధరించామని వివరించారు. 3-4 రోజుల పాటు మత్స్యకారులకు పనులు లేక ఇబ్బందులు తలెత్తడంతో వారికి అండగా ప్రభుత్వం నిలిచిందన్నారు. ధవళేశ్వరం పంచాయతీ పరిధిలోని 251 కుటుంబాలకు ఒక్కొక్కరికి 50 కిలోల బియ్యం, కిలో కందిపప్పు, కిలో పామాయిల్, కిలో పంచదార, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు 48 గంటల్లో పంపిణీ చేసినట్లు తెలిపారు. ఇంత వేగంగా సహాయం అందించిన విధానం గతంలో లేదని వ్యాఖ్యానించారు. అలాగే నష్టపోయిన రైతాంగాన్ని గుర్తించి పంట నష్టాన్ని అంచనా వేయడం జరుగుతోందని ఆయన తెలిపారు. వారికి కూడా అన్ని విధాలా సహాయం అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. రాజమండ్రి రూరల్ పరిధిలో మరో 173 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంతో పాటు 1,55,000 ఆర్థిక సహాయం అందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్య అధికారి కె నిర్మల కుమారి, మండల ప్రత్యేక అధికారి కెఎన్ జ్యోతి, తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ కె ఆర్మ్స్ట్రాంగ్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
5 ఏళ్ళు అసలు కందిపప్పు ఇచ్చిన పాపాన పోలేదు, పంచదార ఇచ్చిన పాపాన పోలేదు. ఇవాళ ముందుగానే టీవీ ద్వారా మీ ఫోన్ ఉంటే ఫోన్లోకి గంట గంటకి చంద్రబాబు గారు ఫోన్ చేశారు, జాగ్రత్త, ఇంట్లోకి బయటకు రావద్దు, ఇళ్లలో ఉండండి, తుఫాను ఎటుపోతుంది, ఎటు వస్తుంది, ప్రతి జాగ్రత్తలు తీసుకున్నారు. అతి జాగ్రత్త పోయిన వాళ్ళు ఏం చెప్పలేం, కానీ జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళంతా కూడా కొంచెం బయటపడ్డారు. అందువల్ల మన ముఖ్యమంత్రి గారికి ఈ విధమైన నిర్ణయం చేసి పేద ప్రజలకు ఆదాయం ఆపద వచ్చిన చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మనందరం కూడా మన వృత్తి నిలబడాలి. మనకు సమస్య కూడా ఉంది. ఇవాళ ఏదైతే సముద్ర తీర ప్రాంతంలో సముద్రంలో వేటాడే వాళ్ళకి పని లేనప్పుడు భత్యం ఇస్తా ఉన్నాం, 20,000 రూపాయలు ఇస్తాం. అది మన ప్రాంతంలో రావటం లేదు. దాని మీద కూడా మన ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టాను. ఇన్లాండ్ వాటర్లో కూడా సమస్యలు ఉన్నాయి సార్. అక్కడ కూడా వేట నిషిద్ధం అవుతుంది. చెరువుల్లో కూడా ఒక సంవత్సరానికి ఒకసారి పడతారు. వాళ్ళకు కూడా సహాయం చేయాలని అడిగాం. డేటా తీయమన్నారు.